ఈ నీళ్ళు
అదే ఏండ్లకి ఇబ్బంది, ఆ కాలనీ ఇబ్బంది.
చేనులకు పోయే అలవాటు పెట్టిండ్రు సార్.
నిన్న ఎక్కడ సర్వేయరు, మిగతా ఆఫీసర్లు ఎక్కడ? మీకు ఎవరు వచ్చారు? ఆఫీసర్లు ఎవరు వచ్చారప్పా? ఆర్ఐ, సర్వేయర్, ఇంకా మేడం.
మేడం ఉంది సార్, మెల్లగరం ఉన్నది.
ఈ నీళ్ళు ఎట్ట పోవాలా?
పూర్వం నుంచి ఇట్లే పోయింది, భూమి పుట్టినప్పటి నుంచి ఇట్లే పోయేది.
ఇక్కడ యాక్చువల్గా సార్ మనకు సర్వే నెంబర్ సార్.
ఆ పైపులు వేసి ఆ పైపులు పెరికి గడ్డ పడేసినారు.
సార్ మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం సార్.
దీనికి పేరు
పైపులు
ఇక్కడ 191 750 సార్. ఇది పాతకాలంలో ఒక స్ట్రీమ్ ఉంది సార్ మనకు పోవడానికి సార్. ఇది మనకు సర్వే నెంబర్లో బాత్రూమ్ పోయింది సార్, అంతేగాని మనకు ఎగ్జాక్ట్గా రెవెన్యూలో లేదు సార్ యాక్చువల్గా. కానీ వాళ్ళకి వాళ్ళకి ఉండాలి సార్, అంతే సార్.
ఇది ఇట్లా పోవాలా?
ఒక స్ట్రీమ్ మాత్రం కంపల్సరీ. అవును సార్, ఇట్లా డౌన్ వెళ్ళిపోతాయి సార్, ఇట్లా సార్ కిందకి సార్, ఇట్లా డౌన్ సార్, ఇట్లా వెళ్ళిపోయి సార్ ఇక్కడ కలుస్తాయి సార్.
ఇట్లా పోవాలా?
సార్ ఈ వంకలో కలుస్తాయి సార్ ఇక్కడ. ఇది మనదే సార్, ఇది మన రెవెన్యూలో ఉంది సార్.
ఓకే,
ఇది ఇట్లా కలుస్తాయి సార్. ఈ మ్యాప్ వచ్చేసి ఇట్లా ఇది సార్, ఇది ఇటు సైడ్ సార్, ఇట్లా వెళ్ళిపోతుంది సార్. ఇటు సైడ్ నార్త్ సైడ్.
ఇట్లా పోవాలా, ఇక్కడి నుంచి అట్లా పోయి ఆ వంకలా కలవాలా, అంతేనా?
అవును సార్, కలవాలి sir.
దీని ఏమ్మా దీన్ని ఎలా చేస్తారు?
కలిసింది సార్.
అరే ఎలా దీన్ని చేయిస్తారు? ఏనా ఎక్కడో కలవర్టి పీకేశానని చెప్పారు, ఎక్కడది?
అక్కడే సార్ ఆటో ముందు సార్, ఆటో వస్తుంది కదా సార్,
అక్కడే సార్ కలవటం.
ఆ కలవర్టి ఎవరు పీకేశారు?
వాళ్ళే.
ఏం మళ్ళీ ఏం చేస్తుంది?
స్ట్రీమ్ సైడ్ సార్, ఇటు సైడ్ వెళ్ళిపోతుంది sir, down stream side sir. వెళ్ళిపోయి ఇక్కడ పెద్ద ఒక
ఇక్కడి నుంచి ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా కలవాల.
కలవాలి సార్.
ఇవన్నీ మూసేసుకున్నారు వీళ్ళు ఆ దెబ్బలేసి, అంతేనా? పోయినాయి కదా, పంటలు లేవు కదా. ఇప్పుడు దీన్ని క్లియర్ చేసి ఒక స్ట్రీమ్ ఏర్పాటు చేసుకోవాలి కదా మనం. ఎట్లా చేస్తారు కదా, వెంటనే చేయించండి. ఇక ఆలోచన చేద్దాం.
అదే సార్, నీళ్లు ఎట్లా పోయింది అట్లా పోతే అంతా మేము పొలం చేసుకుంటాం సార్.
మీరు కదా ఆఫీసర్లు చెప్తే, ఈయనకి ఆర్ఐ చెప్తున్నాను. ఆర్ఐ ఎట్లా చేస్తారు దీన్ని?
తహసీల్దార్ సార్ చెప్పి రికార్డ్ ప్రకారం
అక్కడ మోరీ ఉన్నట్టు గజెట్ లో కూడా ఉంది సార్ అది.
వాళ్ళు పెరిగేసినారా పైపులు వేసి. అతని మొన్న రిటైర్డ్ అయ్యా ఇంజనీర్ సారు ఖాదర్ సాబ్ వేయించిండు ఆడ. మెట్టు వేయించి పైపులు వేయించింది కూడా చిన్న పిల్లలు ఇళ్ళ చచ్చిపోతే మాకు బంధం రైతుల మీద. పూర్ణాలు దిగుబడిగా చచ్చిపోతే చిగిళ్ళ చచ్చిపోవడం జరిగింది. వాడు చచ్చిపోతే కూడా మాకు బంధన పడుతుంది అందరికి.
ఇటు నుంచే పోతుండే నీళ్ళు. అప్పటికిప్పటికి ఎడల్పు మీద పోతుండే, ఎవరికి ఇబ్బంది లేకుండా.
సరే, మీడియా వాళ్ళు పైన ఎక్కండి. గ్రామ పంచాయతీ పరిధిలోని 190, 191 సర్వే నెంబర్లు ఈ పక్క ఈ నీళ్ల చెరువులాగా కనిపిస్తా ఉంది కదా, ఇది ఒకటే వైపున, ఈ వైపున 750 సర్వే నెంబర్ల మధ్య రోడ్లో ఉన్నాను, నిలబడుకొని ఉన్నాను. మీరు పొరపాటున దీన్ని చెరువు అనుకునేరు, ఇది చెరువు కాదు, ఇది పచ్చటి పొలాలు. ఒకప్పుడు అంతా కూడా చక్కగా ఆ పక్క ఎలా పండుతున్నాయో దీని మీద కూడా అలాగే పండేవి. ఈ మధ్య కాలంలో ఈ పొలాన్ని, ఈ వెనకాల ఉన్నటువంటి 750 సర్వే నెంబర్లో పొలాన్ని ఎవరో కొనుక్కుని దాన్ని ఈ మట్టి అంతా కూడా ఆ హైవే పోతూ ఉంటే ఆ మట్టి అంతా తీసుకొచ్చి తక్కువ ఖర్చులో వస్తుందని నీళ్లు రాకూడదు అనే మట్టి తీసుకొచ్చి ఇక్కడంతా వేసి ఇక్కడ ఒక వంక పోతే జింక వంక అనేది ఒక వంక, అంటే చిన్న పిల్ల కాలువ లేకపోతే వాగు వంక అంటారు చూసారా. నీళ్లు సులభంగా, వర్షపు నీళ్లు సులభంగా పోవడానికి అక్కడ మధ్య ఉన్నటువంటి అక్కడ కలవడానికి వీలుగా ఉండింది. దాన్ని పూర్తిగా మూసేశారు, ఈ మట్టి అంతా వేసి మూసేశారు. మూసేసిన పాపానికి అతను ఎవరో కొని 2 ఎకరాలు కొనుక్కొని వేసుకొని దాన్ని మూసేసినాడు. మూసేసిన పాపానికి చూడండి, రైతులందరూ నిలబడుకున్న వాళ్ళందరూ కూడా సుమారుగా 200 మంది రైతులు ఈరోజు మహిళలు ఎట్లా ఉన్నారు, వీళ్ళ పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. పచ్చటి పొలాలు చూస్తే మనం పంటలన్నీ కూడా పూర్తి కుళ్ళిపోయినాయి. ఇది ఎంత ఉంటుందో 6-7 అడుగుల లోతుకు నీళ్లు చేరిపోయినాయి. ఇది చెరువు కానీ పిల్లలు ఈత కూడా కొట్టేస్తున్నారు. ఆ భయంకరమైన పరిస్థితి చేరుకుంది. ఇది చాలా దారుణం. దీనికి రైతులని ఈ విధంగా ఇబ్బంది పడి ఎవరో ఒకరు చిన్న పొలం కొన్నారని దాన్ని అడ్డం పెట్టుకొని ఆ వంక మూసేసి రైతుల్ని బాధ పెట్టడం సరైంది కాదు అని వీళ్ళందరూ నన్ను వచ్చి కలిస్తే నేను ఈరోజు చూడడానికి వచ్చినాను. తప్పనిసరిగా నేను ఇక్కడ ఇంజనీర్ గారు ఉన్నారు, అలాగే సర్వేయర్ ఉన్నాడు, ఆర్ఐ ఉన్నాడు, రెవెన్యూ వాళ్ళంతా ఉన్నారు, మిగతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. వెంటనే మ్యాప్లో కూడా స్పష్టంగా, రెవెన్యూ మ్యాప్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది, వంక పోయే పద్ధతి స్పష్టంగా కనపడతా ఉంది. ఏ విధంగా అయితే వంక పోయిందో ఇంతకు ముందు దాన్ని అదే విధంగా చేస్తే ఈ నీళ్ళన్నీ కొట్టుకొని పోతాయి. లేకపోతే ప్రతిసారి నీళ్లు వచ్చినప్పుడు ఇట్లా పొలాలంతా అయితే వీళ్ళు ఎట్లా బతకాలే, రైతులు ఎలా వాళ్ళ జీవనోపాధిని ఎలా చూసుకోవాలి కదా. ఇలా నీళ్లు ఉంచేయడం ఎవరో కోసమో ఎవరో దర్బారు కోసమో ఇంకా వీళ్ళని అవమానిస్తున్నారంట. మీరు నీళ్లు మునిగిపోయినాయి కదా, ఇంక ఊరికే ఇస్తారా, నాకు ఇచ్చేయండి, తక్కువకి అమ్మేయండి పొలం అంటున్నారట. అంటే ఏదో కుట్ర ఉంది వెనకాల, కావాలని ఇక్కడ మట్టేసి ఆ మట్టి ద్వారా నీళ్లు ఇక్కడ చేరేలాగా చేసి పక్కనే అక్కడ చూస్తే బైపాస్ రోడ్ పక్కనే, ఇది బైపాస్ రోడ్ కనబడతా ఉంది, ఫర్లాంగ్ దూరంలో కూడా లేదు. ఆ ఫర్లాంగ్ దూరంలో ఉన్నటువంటి సుమారుగా 200 ఎకరాల పొలం మీద కన్నేసినటువంటి దుర్మార్గులు ఈ విధంగా రైతులను ఇబ్బంది పెట్టి దానిలో నీళ్లు ఇచ్చేలాగా చేసి వాళ్ళ పొలాలు చీప్గా కొట్టేద్దాం అనుకున్నారేమో, తక్కువ ధరకు కొట్టేద్దామని ప్లాన్ వేసారేమో అనిపిస్తుంది నాకు. ఇది చాలా దారుణం. తప్పనిసరిగా వంక ఏర్పాటు చేసి ఈ నీళ్లు లేకుండా చేస్తే వీళ్ళు ఇక్కడ వ్యవసాయం బ్రహ్మాండంగా చేసుకుంటారు, పొలాలకు విలువ వస్తుంది ఇక్కడ బాగా. వీళ్ళు వీళ్ళ బిడ్డల కోసమైనా సరే బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పొలం ఇది. ఎవరో తక్కువ ఖర్చు కొట్టేద్దామని చేసిన కుట్రకి బలవ్వకూడదు అని నేను కోరుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి ఇంతకుముందు ఏ విధంగా ఉండిందో అదే రకంగా తయారు చేసి ఇస్తామని ఈ బాధితులకందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.
సరే, ఇది ప్రైవేట్ స్థలము. ప్రైవేట్ స్థలంలో అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎలా చొరవ తీసుకుంటారు? ఇది మా దగ్గర కూడా రికార్డ్స్ ఉన్నాయని చెప్పేసి ఓ మీడియా ముందు.
నేను వాళ్ళది కాదనలే అనలే. ఇప్పుడు వంకని మూసేయడం అనేది నేరం. వంక న్యాచురల్గా పోయే వంకను మూసేస్తే నేరం అది. ఆ నేరానికి పాల్పడితే వాళ్ళకి శిక్ష ఉంటుంది కదా, ఎవరికైనా సరే, ఎంతటోడికైనా శిక్ష ఉంటుంది. నేను పక్కన పొలం కొన్నాను కదా అని అక్కడ పోయే వంకను మూసేస్తే ఇట్లాగే అవుతాయి.
ఇది కొనింది మేము, తీసుకునింది మేము. దీన్ని పార్టీ పేరుతో రుద్ది మమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు సార్.
ఈ ఎదవలు ఎవరన్నా ఉంటే దాన్ని నేనేం మాట్లాడలేను దాని గురించి. వాళ్ళ గురించి నేను పెద్దగా సమాధానం చెప్పాల్సిన పని లేదు. నేను వీళ్ళకు సమాధానం చెప్పాల. ఎందుకంటే పాపం 200 కుటుంబాలు ఇలా నీళ్లు పడిపోయి చేస్తా, నీళ్లు నిండిపోయి పొలం చేసుకోలేక ఇబ్బంది పడతా అంటే నేను వీళ్ళకి సమాధానం చెప్పాలి. కానీ ఆడెవడో 2 ఎకరాలు కొనుక్కున్నాడని వాడి నోటికి వచ్చింది మాట్లాడి నేను ఆ పార్టీ ఈ పార్టీ అంటే ఎవడు వింటాడు? ప్రజలకు అవసరాలు ముఖ్యం తప్ప ఇక్కడ పార్టీలు లేవు. పార్టీలకు సంబంధించిన అంశం కానే కాదు. దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాడు ఏ పార్టీ వాడైనా సరే, వాడు కూటమిలో ఉన్న మనిషి అయినా సరే నేను ఒప్పుకోను. ఆ పార్టీ ఈ పార్టీ కాదు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన దానికి రక్షణ కల్పిస్తామంటే ఎలా? అది సరైంది కాదు. అలా మాట్లాడడం కూడా సరైంది కాదు. ఏదైతే వంక ఉందో ఆ వంక ప్రకారంగా నీళ్లు పోవాల్సిందే.
మట్టి వేసింది కూడా ఆర్ఎండ్బి వాళ్ళు, మేము వేసింది కాదని చెప్తున్నారు.
ఈ మట్టి వేసింది వాళ్ళే కదా వేసుకున్నారు. ఇప్పుడు ఎవరైతే మీరు చెప్తున్నారో వాళ్ళే. ఊరు మట్టి వేసినా సరే తెలివితేటలు ఎవడిగా ఎక్కువగా తెలివితేటలు చూపించాల్సిన పని లేదు. ఈ మట్టి ప్రభుత్వానికి కాదు, ప్రభుత్వం ఈ రకంగా మట్టి వేయదు. దీని అన్నీ కూడా తొలగిస్తాం, తీసి శుభ్రంగా చదును చేసి దీని అంతా రోడ్డుకు వాడుకోండి. ఇక్కడ రోడ్డు లాగా ఉంది కదా, దీని రోడ్డు లాగా వేసుకొని వాడుకుంటాం.
ఈ రోజు తొలగిస్తారా సార్ ఇప్పుడే?
రేపు ఎల్లుండి పని మొదలు పెడతారుగా. ఇప్పటికిప్పుడు అంటే రెడీ కాదు, రేపు ఎల్లుండి పని మొదలు పెడతారు. ఏమండి?